ప్రభు పేరిట మీకు అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా బాగున్నారా? మీరు ఎల్లప్పుడూ కూడా బాగుండాలని నేను నా ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. నిన్న ఒక వీడియో చూడడం జరిగింది. ఆ వీడియోలో ఒక ఆయన ఈ విధంగా మాట్లాడాడు. ఒకసారి ఆ వీడియోని మీరు చూడండి.
విధేయత లేనిది నువ్వు ఎంత ప్రార్థన చేసినా, చాలామంది ప్రార్థన విధేయత ఎప్పుడు వచ్చేద్దంటే వీళ్ళకి ఫస్ట్ ఆదివారం ఇస్తారు కదా, ఏంటది? అది అమ్మ బాబు అక్కడ చూడాలి యాక్షన్. ఏది ఇచ్చేటప్పుడు చెప్పు? రొట్టు ద్రాక్ష రసం ఇచ్చినప్పుడు వాడు చూడాలమ్మా. అబ్బో.
చూశారు కదండి, ఇక్కడ తెలిసిందా మీకు? అంటే ఆ సేవకుడు ఎవరో మనకు తెలియదు, కానీ ఇలాంటి వాళ్ళ ద్వారా కూడా మీరు వాక్యాన్ని చెప్పిస్తున్నారంటే ఒకసారి మీరు ఎలాంటి స్థితిలో ఉన్నారో ఆలోచన చేయండి. ఎందుకంటే ప్రభువు అంటాడు, ప్రభు వల్ల ఆరాధన చేయడము లేదా చెప్పడము తెలియనటువంటి వ్యక్తి ద్వారా మీరు వాక్యాన్ని బోధిస్తున్నారు. ఈరోజు దేవుడు అన్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి ఇది పాటించండి అన్నాడు. మరి ఈయన ఈయన ఈయనకు ఒకవేళ సంఘం ఉన్నట్లయితే వీళ్ళు ఎక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నారు దేవుణ్ణి? ఆలోచన చేయాలి మీరు. మరి ఇలాంటి వాళ్ళకు కదా మీరు అవకాశాలు ఇస్తున్నారు. సత్యమైనటువంటి వాక్యాన్ని ఎవరు బోధిస్తారు? ఎవరి వల్ల వాక్యాన్ని బోధించబడితే సంఘం బలపడుతుంది, ఆయన రాకడలో ఎత్తబడే సంఘంగా ఉంటుంది. ఒకసారి ఆలోచన చేసి ఎవరినైనా మీరు ఇన్వైట్ చేయండి. ఇలాంటి వాళ్ళను మీరు ఇన్వైట్ చేసి దేవుని నామాన్ని, అదేవిధంగా అక్కడ కూర్చున్నటువంటి ప్రతి విశ్వాసికి తెలుసు, కానీ ఈయనకు తెలియదే ఈరోజు ప్రభు బల్ల అనే విషయం ఆయనకు తెలీదు. మరి బైబిల్ చదువుతున్నాడా మనిషి? వాక్యాన్ని చెబుతున్నాడు, కానీ ఒకవేళ బైబిల్ చదువుతున్నట్లయితే ప్రా ప్రభువును జ్ఞాపకం చేసుకుంటున్నాడా? ఏదో మరి మీకే వదిలేస్తున్న ఆలోచన చేయండి. అలాంటి వాళ్లకు అలాంటి వాళ్ళను దరిదాపుల్లో లేకుండా, రాకుండా, అవకాశాలు లేకుండా చేయమని చెప్పడం లేదు, కానీ ఒకసారి ఆలోచన చేయండి. ప్రభు ఆత్మ ఏదో, సైతానాత్మ ఏదో ఒకసారి ఆలోచన చేయండి. ఆలోచన చేసి ముందుకు వెళ్ళండి. మీ సంఘాలను బలపరచుకోండి. దేవుని యొక్క రాకడలో ఎత్తబడే వారిగా ఉండాలి మనం అందరం. అలా ఉండాలి అంటే వాళ్ళకు తెలిసి ఉండాలి వాక్యం. తెలియనటువంటి వాళ్ళను మీరు పిలుచుకోవచ్చు, వాక్యాన్ని చెప్పిస్తే ఇదిగో ఈయనలాగే ఉంటుంది. కాబట్టి ప్రభు పేరిట మరొకసారి మనవి చేస్తున్నా, ఇలాంటి వాళ్ళ విషయంలో మీరు జాగ్రత్త వహించండి. Thank you. God bless you.